ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును రోజు మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క వాక్యములో మనము ప్రభువును చూచే ఒక అనుభవము కొరకు ఏ రీతిగా జీవించాలి, ఎటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి అనే విషయాన్ని మనము ధ్యానించబోతున్నాం. ప్రభువుని చూడాలి అనంటే పరిశుద్ధత మనకు ఎంతైనా అవసరమై ఉన్నది. పరిశుద్ధ జీవితము పట్ల అధికమైన మక్కువ కలిగి ఆ జీవితంలోనే కొనసాగడానికి వాంఛించే వారముగా, అలాగున ప్రయత్నించే వారముగా ఉండుట అవసరము అని జ్ఞాపకము చేయబడుతుంది. మన పట్ల దేవుని చిత్తాన్ని మనము గ్రహించాలి. ఏది దేవుని చిత్తము అనంటే వాక్యములో వ్రాయబడుతూ ఉంది. తెసలోనికలకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదో వచనాన్ని మనము చదివినట్లయితే, మీరు పరిశుద్ధులగుటయే అనగా జారత్వమునకు దూరముగా ఉండుటయే దేవుని చిత్తము అనే విషయాన్ని గ్రహిస్తున్నాము. ఇంకా చెప్పాలి అనంటే, మీలో ప్రతివాడు దేవుని ఎరుగని అన్యజనుల వలె కామాభిలాషి యందు కాక పరిశుద్ధత యందును ఘనత యందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకునవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. ప్రియులారా, చదువుకున్నటువంటి భాగములో మన ఘటము అనగా మన జీవితాన్ని పరిశుద్ధత యందు కాపాడుకొనుట దేవుని చిత్తమని గ్రహిస్తున్నాము. అంటే పరిశుద్ధత అనేది అన్నిటికంటే చాలా ప్రాముఖ్యమైనది అనే సంగతిని మనము తెలుసుకోవాలి. చాలా పర్యాయాలు ఈ జీవితంలో ఏమేమో కాపాడుకోవాలి అని ప్రయత్నము చేస్తుంటాము. ఆరోగ్యమని, ఆస్తిపాస్తులని, పేరు ప్రఖ్యాతులని, కుటుంబాన్ని, ఇంకా దేన్నో కాపాడుకోవడానికి తాపత్రయపడుతూ ఉంటాము. కానీ ప్రియులారా, దేవుని వాక్యములో చెప్పబడుతున్న మాట ఏమిటి అనగా, పరిశుద్ధత విషయంలో మన జీవితాన్ని మనము కాపాడుకొనుట అనేది దేవుని చిత్తమని మనము గ్రహించాలి. ఎందుకంటే దేవుడు మన జీవితంలో జరిగించిన కార్యాన్ని మనము గ్రహించినప్పుడు దాని ప్రాముఖ్యతను కూడా మనము తెలుసుకుంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, వాక్యములో వ్రాయబడుతుంది. పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో చెప్పారు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహించబడి మీలోనున్న పరిశుద్ధాత్మ ఆలయమై ఉన్నారని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి అని చదువుతూ ఉన్నాము. అనగా మనము దేవుని కొరకై ఒక దేవాలయముగా మార్చబడి ఉన్నాము. దేవుడు మనలను ప్రత్యేకపరచుకొని ఉన్నాడు. తన శిలువ రక్తము చేత మనల్ని విమోచించి ప్రతి విధమైన పాప శాపముల నుండి మనలను విడిపించి తన కొరకై పరిశుద్ధ జనముగా, ఆయన సొత్తైన ప్రజలుగా ప్రభు మనలను చేసుకొని ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని ఆలయముగానే జీవించాలి. అనగా పరిశుద్ధముగానే జీవించబద్దులమై ఉన్నాము. వీటి పరిశుద్ధత అనేది మన జీవితంలో మనము కాపాడుకొనుటకుగాను తగిన శిక్షణ మనకు అవసరమై ఉన్నది. అనగా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చేత సరిదిద్దబడుతూ, దేవుని వాక్యము చేత నడిపింపబడుతూ, దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపింపబడుచు మనము జీవించుట ద్వారా ఇట్టి పరిశుద్ధతను మనము కాపాడుకొనగలుగుతూ ఉంటాము. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదో వచనము ప్రకారముగా వ్రాయబడుతున్న మాట ఏమిటి అనగా, మనము తన పరిశుద్ధతలో పాలు పొందవలెనని మన మేలు కొరకై ఆయన శిక్షించుచున్నాడు అని చదువుతున్నాం. అనగా పరిశుద్ధతలో పాలు పొందుట, పరిపూర్ణత చెందుట అనే అనుభవానికి మనము చేరాలి అనంటే దేవుని శిక్షణను తప్పనిసరిగా మనం అంగీకరిస్తూ ఉండాలి. ఎవరైతే దేవుని శిక్షకు లేక శిక్షణకు లోబడి ఉంటారో వారు తప్పకుండా దేవుని కృపను పొందుతూ ఉంటారు. లోబడనటువంటి వారు కృపను పోగొట్టుకుంటారు అనే విషయాన్ని జ్ఞాపకము చేసుకోవాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో పర్యాయములు ప్రభు మనల్ని గద్దిస్తూనే ఉంటారు. మనము పరిశుద్ధతను కోల్పోయే పరిస్థితులలో ఉన్నప్పుడు దేవుడు తన యొక్క మార్గంలో మనల్ని తీసుకొని రావడానికి, పరిశుద్ధత విషయంలో జాగ్రత్త కలిగి ఉండడానికి దేవుని యొక్క గుర్తింపు, దేవుని యొక్క శిక్షణ మన జీవితంలో ప్రభు కనపరుస్తూనే ఉంటారు. కానీ దాన్ని ఎంతవరకు మనం గ్రహిస్తున్నాము, ఎంతవరకు దేవుని స్వరాన్ని వింటున్నాము అనేది జాగ్రత్తగా గమనించుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కృపను పోగొట్టుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే భక్తుడు హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేనవ వచనములో, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియో, చేదైన వేరు ఏదైనను మొలిచి కలువరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియో నేను భయపడుతున్నాను అని అంటూ ఉంటారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్య ప్రకారంగా మనము మరెంత జాగ్రత్తగా ఉండాలో, మరెంత దైవ భయము కలిగి ఉండాలో మనము తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక చేదైన అనుభవము మన జీవితంలో ప్రవేశించిన మన పరిశుద్ధ జీవితం అంతటిని కూడా మనము కోల్పోతాము. దేవుని కృపను మనము పోగొట్టుకుంటూ ఉంటాము. అందుకనే చాలా జాగ్రత్తగా మెలకువ కలిగి జీవించవలసిన వారమై ఉంటున్నాం. ఒక గొప్ప భక్తుని జీవితంలో సంభవించినటువంటి చేదైన అనుభవాన్ని మనము జ్ఞాపకము చేసుకుంటే గాను అది న్యాయాధిపతుల గ్రంథము. ఈ గ్రంథములో న్యాయాధిపతులలో ఒకరైనటువంటి సంసోనును జ్ఞాపకము చేసుకుంటాం. సంసోను ఒక గొప్ప దైవ పిలుపు కలిగినటువంటి వాడు. అతడు పుట్టక మునుపే ఎలాంటి జీవితాన్ని జీవించాలో, ఏ విధముగా తాను కార్యములు చేయవలసి ఉన్నదో, అనగా దేవుని కొరకు నాజీరు చేయబడిన జీవితాన్ని జీవించాలని, దేవుని ప్రజలకు న్యాయాధిపతిగా ఉండాలని ప్రభు తన తల్లిదండ్రులకు తెలియజేశాడు. మరి తల్లిదండ్రుల చేత ఆ రీతిగానే ఆయన పెంచబడడానికి దేవుడు కృపను చూపించాడు. అయితే అతని జీవితాన్ని ఈరోజు మనము గమనించినప్పుడు ఎంత విరుద్ధముగా కనిపిస్తూ ఉంటుంది. తనకు నచ్చినట్లుగా తన జీవితాన్ని కొనసాగించాడు. శరీర బలము ఉన్న వ్యక్తే కాని బలహీనతలు ఎన్ని ఉన్నాయో ఎన్నో శరీర బలహీనతలకు అతడు లొంగిపోయాడు. అందుకనే తన జీవితం అంతయు కూడా గొప్ప వైఫల్యాలతోనే నిండిపోతూ వచ్చింది. దేవుని చిత్తాన్ని ఎరిగి కూడా ఆ చిత్తానికి లోబడకుండా జీవించినటువంటి వ్యక్తిగా మనకొక గొప్ప పాఠము సంసోను జీవితంలో కనిపిస్తూ ఉంటుంది. ఫిలిష్తీయుల చేతుల్లో నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి ఒక బలాఢ్యుడు తాను శరీరక్రియలకు లొంగిపోయి వాటి నుండి బయటకు రాలేక కొట్టుమిట్టాడినటువంటి పరిస్థితులు చూస్తూ ఉంటే ప్రియ సహోదరి సహోదరుడా, మనమెంత బలహీనులమో ఆలోచన చేయాలి. కొన్నిసార్లు అనిపిస్తుంది, నేను చాలా బలవంతుడను, బలవంతురాలును అని చెప్పి. కానీ బలహీనమైన కోరికలకు, శరీర ఇచ్చలకు, పాపేచ్ఛలకు లొంగిపోయి మనమెంతగా బలహీనతకు లోనైపోతున్నామో, ఎంత బలహీనులమో అనే విషయాన్ని గుర్తించినప్పుడు మెలకువ కలిగి ఉండాలి. ప్రభు కృపను ఆనుకొని జీవించాలి. దెలీలా చేతికి దొరికినటువంటి సంసోను ఆమెతో మాట్లాడుతూ విసికి వేసారిపోయి ఆమెతో చెప్పిన మాటలు మనము చూడగలుగుతూ ఉంటాం. అది న్యాయాధిపతుల గ్రంథము పదహారవ అధ్యాయము పదిహేడవ వచనము. అప్పుడతడు తన అభిప్రాయం అంతయు ఆమెకు తెలియజేసి, నేను నా తల్లి గర్భము నుండి పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడనై ఉన్నాను. నా తల మీదికి మంగలి కత్తి రాలేదు. నాకు క్షౌరము చేసిన ఎడల నా బలము నాలో నుండి తొలగిపోయి ఇతర మనుషుల వలె అవుదునని ఆమెతో అనెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ ఆమెతో చెప్తూ తాను జ్ఞాపకము చేసిన మాటలు గమనించండి. నేను నా తల్లి గర్భము నుండి పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడనై ఉన్నాను అని అన్నాడు. మరి నాజీరు చేయబడినటువంటి జీవితము ఎలా జీవించాలో అతనికి తెలియదా? దేవుని కొరకు ప్రత్యేకించబడిన వాడను అని చెప్పుకుంటున్నటువంటి అతడు మరి ప్రత్యేక జీవితాన్ని కోల్పోయాను అనే స్పృహ తనకు రావడం లేదా? మరెందుకని తను చెప్పేదేమో సత్యమే చెప్తున్నాడు, కానీ తన జీవితమేమో చెప్పిన దానికి చాలా వ్యతిరేకముగా కనిపిస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచన చేసుకుందాం. ఈరోజు మనము జీవించే జీవితానికి మనం మాట్లాడే మాటలకును ఏమైనా పొందిక ఉంటుందా? మనమొక్క రీతిగా ఉన్నామా? చెప్పడానికి గొప్ప సత్యాలు చెప్తూ జీవించే జీవితమేమో చాలా విరుద్ధముగా ఉంటే గనుక దేవుని కృప నుండి మనము వైదొలిగిపోతాం. మన జీవితాన్ని మనము పాడు చేసుకుంటాం. దేవుని వాక్యములో ప్రభు చెప్పారు, నేను మిమ్ములను లోకము నుండి వేరు చేశాను అని అన్నారు. మరి వేరు చేయబడినటువంటి మనము వేరైన జీవితాన్ని జీవించాలి కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఐగుప్తు నుండి విడిపించబడినటువంటి దేవుని ప్రజలుగా, దేవుని సొత్తుగా పిలువబడుతున్న ఇశ్రాయేలు మరి దేవుని మాత్రమే, దేవుడు అనుగ్రహించే వాటిని మాత్రమే, దేవుడు వాగ్దానము చేసిన వాటిని మాత్రమే కోరుకొనవలసిన దానికి బదులుగా వారు విడిచి వచ్చిన దేశాన్ని కోరుకుంటున్నారే. కానీ వారు చెప్తున్నారు, మేము దేవుని ప్రజలమని. ఎంత విరుద్ధమైనటువంటి ఆలోచన. ఈ ఉదయకాలము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యము వినుచున్న మనము మనల్ని మనము పరీక్షించుకుందాం.
సంసోను మాట్లాడుతూ ఉన్నాడు, నేను దేవుని కొరకు నాజీరు చేయబడ్డానని. ఇంకా ఆయన మాట్లాడుతూ అంటాడు, నా తలపైకి మంగలికత్తి రానియలేదు అని అంటున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నాజీరు చేయబడినటువంటి వ్యక్తి తన తలపైకి మంగలికత్తి రానియకుండా చూసుకుంటూ ఉంటాడు. అంటే మంగలికత్తి రావడము అనేటటువంటి అనుభవాన్ని ఆత్మీయముగా ఆలోచన చేస్తే తలపైకి అనగా తలంపులలోనికి మంగళకత్తి అనేది పాప సంబంధమైనటువంటి ఆలోచనలు, పాప సంబంధమైనటువంటిది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచనలు ఎప్పుడైతే మన జీవితంలోనికి పాపానికి చోటిస్తామో తప్పనిసరిగా మన జీవితంలో ఉన్న పరిశుద్ధతను, ప్రభావాన్ని, ఆ ప్రత్యేకింపబడినటువంటి అనుభవాన్ని మనము కోల్పోతాం. అందుకనే మెలకువ కలిగి ఉండమని ప్రభు సెలవిస్తా ఉన్నారు. కానీ సంసోను అలాంటి మెలకువ కలిగిన వాడు కానే కాదు. తన తలంపులలో పాపానికి చోటిచ్చాడు. తన జీవితంలో శరీరీచ్ఛలకు చోటిచ్చాడు. ఎప్పుడైతే తన చోటు ఇచ్చి జీవించాడో వాస్తవానికి మంగలికత్తి తలపైకి రాకుండా ఉన్నాను ఇప్పటి వరకు అంటున్నాడు. కానీ తన జీవితంలోనికి ఎప్పుడో పాపము ప్రవేశించింది. శరీర క్రియలు ఎప్పుడో తనను ఆక్రమించుకున్నాయి. తన కంటే బలమైనవిగా మారిపోయాయి. తనను బంధించాయి, ఆక్రమించుకున్నాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఆలోచన చేద్దాం. ఏ పాపము మనలను ఆక్రమించుకుంది? ఏ అలవాట్లు మన జీవితాన్ని పట్టి బంధించాయి? నేను బలవంతుడని అనుకుంటున్నావా? బలవంతురాలును అనుకుంటున్నావా? కానీ ఎంత బలహీనతల్లో ఉన్నామో గ్రహిస్తున్నామా? దయచేసి ఆలోచన చేయండి. సంసోను జీవితము చివరికి చాలా విషాదకరముగా మారిపోయింది. ఆయన ముగింపు ఎంత బాధాకరమైనది అనంటే తనను తాను చంపుకునే పరిస్థితిలోనికి సంసోను దిగజారిపోయాడు అనేది చేదైన వార్త. కనుక ఈ ఉదయకాలము ఈ వాక్యము వింటున్న మనమందరము జ్ఞాపకము చేసుకుందాం. పరిశుద్ధత విషయములో ప్రయత్నము చేద్దాం. మనం ప్రభువుని చూడడానికి సిద్ధపడుతున్నాం. ప్రభువుని ఎదుర్కొనడానికి సిద్ధపడుతున్నాం. ప్రభువుని ఎదుర్కొని మధ్యాకాశములో కలుసుకొని ఆయనను కన్నులారా చూడాలి అని అంటే ఈ ఘటమును పరిశుద్ధత కొరకే మనము కాపాడుకొనవలసిన వారమై ఉంటున్నాము. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీరు అన్ని విషయాలలో కూడా మెలకువ కలిగి పాపానికి, పాపపు ఇచ్చలకు, పాపపు ఆలోచనలకు చోటివ్వకుండా పరిశుద్ధమైన తలంపులతో మనల్ని మనము నింపుకొని వాక్యానుసారముగా జీవిస్తూ దేవుడు కోరుకున్నటువంటి పరిశుద్ధతను మన జీవితంలో ఎల్లప్పుడూ కలిగి దేవుని కొరకై సిద్ధపడదాం. దేవుని కృపలో కొనసాగిపోదాం. ప్రభు ఆ రీతిగా మనల్నందరినీ బలపరచులాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన బలమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. అయా, ఈ ఉదయకాలమందు మీ పరిశుద్ధ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు మీకే కృతజ్ఞతా వందనాలు. ప్రభువా, మా బలహీనతలను, మా నిజ స్థితిని, మా స్వభావాన్ని అనేక వాక్యముల ద్వారా మీరు మాకు చూపిస్తూ ఉన్నారు. వాక్యమనే అద్దములో మమ్ములను మేము చూసుకోవడానికి ఈరోజు మాకు సహాయం చేయమని వేడుకొనుచున్నాం. దేవా, సంసోను లాంటి బలాఢ్యులే బలహీనులైపోయి మీ కృప నుండి వైదొలిగిపోయారు. తండ్రి, ఎంతమంది మీ కృపకు దూరమైపోతూ ఉన్నారో మీరు మమ్మలను హెచ్చరిస్తూ ఉన్నారు. తండ్రి, మీ కృపను పోగొట్టుకుంటామేమో అనే భయము కలిగి మేము జీవించాలని చెప్పి మేము మీ కొరకు ప్రత్యేకించబడిన వారము, పరిశుద్ధముగా జీవించవలసిన వారమై ఉంటున్నాం. మాటలోను, ప్రవర్తనలోను, క్రియల్లోనూ ప్రభువా, ఆశించే ఆశల్లోనూ, చేసే కార్యాల్లోనూ, అన్నింటిలోనూ కూడా ప్రభువా మా పరిశుద్ధతను కాపాడుకోవడానికి మమ్మలను బలపరచ మమ్మలను బలపరచండి. వాక్యము విన్న ప్రతి బిడ్డను కూడా బలపరిచి మీ కృపతో నింపమని వేడుకొనుచున్నాం. ప్రతి కుటుంబాన్ని దీవించండి. ప్రతి పరిస్థితిలోనూ వారికి తోడుగా ఉండండి. ముఖ్యముగా వాతావరణంలో కలుగుతున్న ఈ మార్పుల వలన, ఈ విపరీతమైన వర్షాల వలన మా ప్రభువా, ఏ ప్రాంతంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా నీ బిడ్డలు వరదలకు గురి కాకుండా వారందరినీ కాపాడమని వేడుకొనుచున్నాం. మీరే సంరక్షించండి. వారి కుటుంబాలను ఆశీర్వదించి మీ కృపలో భద్రపరిచి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటం చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేసి ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబానికి తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలు ప్రతిదినము ఆశ కలిగి ఆసక్తితో ఈ వాక్యము వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ అయ్యా వారి ప్రార్థన విన్నపాలను మీకు తెలియజేస్తున్నారు. దేవా, ఈనాడు వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు అంగీకరించండి, ఆలకించండి. తండ్రి, ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత ఏ కన్నీటితో అయ్యా వారి అవసరతలన్నీ కూడా మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాడో వారి హృదయ వాంఛలను ఎరిగిన దేవుడు వింటున్నావు. ఇది నాన్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలలో, వారి జీవితాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.